సమాజానికి అన్నం పెట్టే రైతుకు సాగునీరు అందించే కార్యక్రమంలో మంత్రి హోదాలో తొలిసారిగా పాల్గొనడం తన అదృష్టంగా భావిస్తున్నానని రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. నిడదవోలు మండలం సీతంపేటలో పెండ్యాల పంపింగ్ స్కీమ్ ఎత్తిపోతల పథకం ద్వారా ఆయకట్టు రైతాంగానికి సాగునీరు అందించేందుకు మోటార్లకు స్విచ్ ఆన్ చేశారు. ఈ సందర్భంగా మంత్రి కందుల మాట్లాడుతూ ఈ ప్రభుత్వం హయాంలో ప్రతి చేనుకు నీరు, ప్రతి ఒక్కరికి పని అనే నినాదంతో ముందుకు వెళతామని స్పష్టం చేశారు. సుదీర్ఘ అనుభవం ఉన్న నారా చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని, ఆశయ సాధనకు కట్టుబడి ఉండాలనే దృఢ సంకల్పం కలిగిన పవన్ కళ్యాణ్పై అచంచలమైన విశ్వాసంతో దేశ ప్రధాని నరేంద్ర మోడీ మద్దతు కలిగిన కూటమిని ప్రజలు అధికారంలోకి తీసుకుని రావడం జరిగిందన్నారు. ప్రజలు చూపెట్టిన ఆకాంక్షల మేరకు ఈ ప్రభుత్వం పనిచేస్తుందని ఆయన పేర్కొన్నారు. జలవనరుల పథకాలు ఏర్పాటు చేయడం కాకుండా వాటి నిర్వహణ కొరకు తగిన జాగ్రత్తలు తీసుకుని వెళ్లడం అత్యంత కీలకమని స్పష్టం చేశారు. గత ప్రభుత్వ హయాంలో ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్వహణ, కాలువలలో పూడికతీత పనులకు తగిన మరమ్మతులు చేయకపోవడం వల్ల చివరి భూముల వరకు సాగునీరు అందించే క్రమంలో ఇబ్బందులు ఎదురైన విషయాన్ని ప్రస్తావించారు. పెండ్యాల పంపింగ్ స్క్రీన్ ద్వారా పద్నాలుగు గ్రామాలలోని ఆరు వేల ఆరు వందల ఇరవై ఆరు ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందుతుందన్నారు. బూరుగుపల్లి శేషారావు వంటి అపార అనుభవం కలిగిన నాయకులతో కలిసి పనిచేస్తూ నియోజకవర్గ సమస్యలను పరిష్కరిస్తామన్నారు. Irrigation E E M Dakshinamurthy, D E V Satyadeva, J E S Kiran Kumar, స్థానిక నాయకులు మునికోటి దుర్గారావు, ఉండి శ్రీను, స్థానిక రైతులు, గ్రామ ప్రజలు కోయి శ్రీను, బొంబోతు త్రినాథ్, పూటి వెర్రిబాబు, ఎర్రంశెట్టి మురళీకృష్ణ, శనగన నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
భోజనం పెడతారేమో, అన్నం పెడితే చాలు, ఆవకాయ పచ్చడి పెడితే చాలు, దాంతో కడుపు నింపుకుంటానని వెళితే ఆ ఇంటికి పిలిచినటువంటి ఆసామి ఆకలితో ఉన్నవాడికి పంచభక్ష పరమాన్నాలతోటి భోజనం పెట్టారట. అలా ఉంది నా పరిస్థితి. ఇవాళ నిడదవోలు నియోజకవర్గం ప్రజానీకం, నేనున్నటువంటి రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నాకు రాకపోయినా సరే ఎక్కడో చోట ఎమ్మెల్యే అవ్వాలనేటువంటి ఉద్దేశంతో నిడదవోలు వారిస్తే, నిడదవోలు వస్తే నిడదవోలు ఎమ్మెల్యే చేయటం మాత్రమే కాకుండా పంచపక్ష పరమాన్నాలు పెట్టినట్టుగా మంత్రి పదవి కూడా ఇప్పించిన మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తున్నా. ఇవాళ మంత్రిగా పదవీ స్వీకారం నిన్న చేసి ప్రమాణ స్వీకారం చేసి ఇంకా శాఖ నిర్ణయించలేదు, ఇప్పుడు ఒక అరగంటలో నిర్ణయిస్తారు. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నియోజకవర్గంలో ప్రవేశించిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం రైతులకి నీరు వదిలేటువంటి కార్యక్రమంలో పాలు పంచుకోవడం అనేది నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. సమాజానికి అన్నం పెట్టే రైతు, ఆ రైతుకు కావలసినటువంటి సాగునీరును అందించేటువంటి క్రమంలో శేషారావు గారు చూపించినటువంటి చొరవ, ఇతర నాయకులు చూపించిన చొరవ, వీరందరితో కలిసి ఇవాళ నా మొట్టమొదటి కార్యక్రమం రైతన్నకు, మనకి పట్టెడు అన్నం పెట్టేటువంటి రైతన్నకి మనం సహకారం అందించేటువంటి కార్యక్రమంలో పాలు పంచుకోవడం అంటే ఒక రాజకీయ నాయకుడిగా నాకు ఇంతకంటే కావలసిన అదృష్టం మరొకటి ఉండదు అనేటువంటి మాటను మనం చేస్తాం.